తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరిగే సాలకట్ల బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు ఆహ్వానించారు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబును TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, additional EO Venkaiah Chowdary కలిసి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ సందర్భంగా పండితులు ముఖ్యమంత్రిని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందించారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం ఉంది.